అనేక పురాణగాథలు జరిగిన రోజు, దేవతామూర్తులు అవతరించిన రోజు. త్రేతాయుగంలో రాముడు జన్మించాకే మనకు శ్రీరామనవమి వచ్చింది. ద్వాపరయుగంలో కన్నయ్య పుట్టాకే కృష్ణాష్టమి జరుపుకుంటున్నాం. కానీ అక్షయ తృతీయ మాత్రం సత్యయుగం నుంచే ఉంది. కృతయుగ ఆరంభమే అక్షయ తృతీయ రోజున జరిగిందని పురాణోక్తి. శ్రీ మహావిష్ణువునే అక్షయుడనే మరో పేరు కూడా ఉంది. ఆయన్ను ఆరాధించే పర్వదినం గనుక ఆ రోజుకు అక్షయ తృతీయ అని పేరు.
మన సనాతన సంప్రదాయంలో తొలియుగంగా పిలుచుకునే కృతయుగానికే సత్యయుగమని పేరు. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజునే సత్యయుగం ప్రారంభమైంది. అందుకే ఇది కూడా ఉగాది పర్వదినంతో సమానంగా చెబుతారు. మన శాస్త్రానుసారం తిథి, వార, నక్షత్రాలు, ముహూర్తాలు, వర్జ్యాలు, మూఢాలు వంటి వాటితో పని లేకుండా కేవలం 3 సందర్భాలలో మాత్రమే ఎలాంటి శుభకార్యాలనైనా ఆచరించవచ్చు. అవే ఉగాది, అక్షయ తృతీయ, విజయదశమి. ఈ 3 సందర్భాలలో మాత్రం ముహూర్తాలతో పని లేకుండా శుభకార్యాలు, నూతన కార్యక్రమాలు చేపట్టవచ్చు. అంతటి విశిష్టమైన రోజుది. ఈ రోజున ఎలాంటి వ్రత జప హోమ దానాలు చేసినా అది అక్షయ ఫలితాన్నిస్తుంది. ఇక్కడ మరో విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజున పుణ్యం చేస్తే ఎంతటి పుణ్యమో, పాపం చేస్తే పాప ఫలితం కూడా అక్షయమవుతుంది. విష్ణుమూర్తికి అక్షయుడనే మరో పేరు కూడా ఉంది. అందుకే ఈ పర్వదినానికి అక్షయ తృతీయ అనే పేరు ఏర్పడింది. ఈ రోజున విష్ణుమూర్తిని గోధుమలతో అర్చించినా, గోధుమతో చేసిన పదార్థాలు నివేదించినా శుభాలు కలుగుతాయి. ఆరో అవతారమైన పరశురాముడు కూడా అక్షయ తృతీయ రోజునే జన్మించాడు. రేణుకా జమదగ్ని మహర్షుల తపోఫలంగా శ్రీహరి వారి గర్భాన అవతరించాడు. అందుకే ఈ రోజున పరశురాముణ్ణి కూడా పూజిస్తారు. ఇదే రోజున క్షీరసాగరంలో ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మిని శ్రీమన్నారాయణుడు వివాహం చేసుకున్నాడని పురాణగాథ. ఇందాక చెప్పుకున్నట్టుగా ఇదే రోజున కుబేరుడు నవనిధులకు అధిపతయ్యాడు. అన్నింటికీ మించి భగీరథుని తపోఫలితంగా గంగమ్మ భూమిపై అడుగుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయ రోజునే వ్యాసమహర్షి చెప్పగా వినాయకుడు లేఖకుడై మహాభారత రచన ప్రారంభించాడు. మహాభారతంలోనూ అక్షయ తృతీయకు సంబంధించిన గాథలు ఉన్నాయి. ఇదే రోజున ద్రౌపదీదేవి వస్త్రాపహరణం జరగ్గా కృష్ణ పరమాత్ముడు అక్షయమైన వస్త్రాలను ఇచ్చి ఆమెను రక్షించాడు. అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయ పాత్రను అనుగ్రహించాడు. ఆ అక్షయ పాత్ర కారణంగానే వారి అరణ్యవాసం అన్నపానాలకు లోటు లేకుండా గడిచింది. కొన్ని శతాబ్దాలు వెనక్కి వెళితే ఇదే రోజున ఆదిశంకర భగవత్పాదులు తొలిసారిగా అక్షయ తృతీయ రోజునే కనకధారా స్తోత్రాన్ని పఠించారు. ఓ పేదరాలి ఇంటి వద్ద బంగారు ఉసిరికల వర్షాన్ని కురిపించారు.